సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. శ్రీశ్రీ మహాప్రస్థానం వజ్రోత్సవ సందర్భంగా నా ఈ ప్రస్థానంలోని రెండవ భాగానికి స్వాగతం. మహాప్రస్థానానికి చలం రాసిన ముందు మాట, దానికి యోగ్యతాపత్రం అని పేరు. అదే నేటి మన అంశం. పంతొమ్మిది వందల ముప్పై మూడు నలభైల మధ్య శ్రీశ్రీ రాసిన మహాప్రస్థానం కవితలకు చలం పంతొమ్మిది వందల నలభై జూలై నెలలో రాసిన ముందు మాట పీఠిక, అది తెలుగు సాహిత్యంలో గొప్ప పీఠికలలో ఒకటిగా నిలిచిపోయింది. నేను చదివిన పీఠికలన్నిటిలోనూ నాకు ఎంతో ఇష్టమైన పీఠిక అది. అసలు ఈ ముందు మాటని చలం ఎత్తుకోవడంతోనే శంఖారావం పూరించాడు. అది ఎలా మొదలు పెడతాడంటే, ఇది మహాప్రస్థానం సంగతి కాదు, ఇదంతా చలం గొడవ. ఇష్టం లేని వాళ్ళు ఈ పేజీలు తిప్పేసి బ్రాకెట్లో ఇందులో మీ సెక్స్ను ఉద్రేకించే సంగతులేమీ లేవు, శ్రీశ్రీ అర్ణవంలో పడండి, పదండి ముందుకు. అగాధంలో బయలుదేరే నల్లని అలలు మొఖాన కొట్టి ఉక్కిరి బిక్కిరై తుఫాను హోరు చెవులో గింగురుమని నమ్మిన కాలి కింద భూమి తొలుచుకుపోతూ ఉంటే ఆ చలమే నయమని వెనక్కి పరిగెత్తి చూస్తారు. ఇవి చలం ముందు మాటకి రాసిన మొదటి మాటలు. శ్రీశ్రీ తన కవిత్వానికి ముందు మాట రాయమని చలాన్ని అడిగాడు. కవిత్వాన్ని తూచే రాళ్ళు నా దగ్గర లేవంటాడు చలం. తోచవద్దు, అనుభవించి పలవరించమన్నాడు శ్రీశ్రీ. చలం చూశాడు, అనుభవించాడు, తనదైన శైలిలో పలవరించాడు. దానికి మహాప్రస్థానానికి జోహార్లు అని పేరు పెట్టాడు. శ్రీశ్రీ అది చూసి మురిసిపోయాడు. చలం అంటే శ్రీశ్రీకి ఎంతో గౌరవం. చలాన్ని ఎప్పుడూ శ్రీశ్రీ మహర్షియను ఋషియను సంబోధిస్తూ ఉంటాడు. తనెంతో గౌరవించే చలం నుంచి వచ్చిన ఆ ప్రశంసని తన యోగ్యతకు గుర్తింపుగా శ్రీశ్రీ భావించి దానికి యోగ్యతాపత్రం అని పేరు మార్చుకున్నాడు. మహాప్రస్థానం పీఠికకు ముందు మాటకు చలం పెట్టిన పేరు మహాప్రస్థానానికి జోహార్లైతే, శ్రీశ్రీ మార్చుకున్న పేరు యోగ్యతాపత్రం. అది యోగ్యతాపత్రంగానే మనందరికీ తెలుసు. ఇది మనకు సాధారణంగా కనిపించే ముందు మాటలలా ఉండదు. ఇందులో మహాప్రస్థానంలో ఎన్ని కవితలున్నాయి, ఎన్ని పేజీలున్నాయి, శ్రీశ్రీ ఎన్ని సంవత్సరాలు కష్టపడి రాశాడు, ఎక్కడెక్కడ రాశాడు, ఏ ఏ కవితలు ప్రచురితమయ్యాయి, ఎక్కడ ముద్రింపబడ్డాయి లాంటి తారీఖులు దస్తావేజులు ఇందులో ఉండవు. అసలు అప్పుడు కవిత్వం ఎలా ఉంది, కవిత్వం ఎందుకు రాయాలి, అసలు కవిత్వం ఎలా రాయాలి, శ్రీశ్రీ ఎంత గొప్ప కవిత్వం రాశాడు, మహాప్రస్థానం సాహిత్య తెలుగు సాహిత్యానికే కాదు మనిషి జీవనానికి ఎంత అవసరమో సూటిగా, కొంచెం ఘాటుగా, క్లుప్తంగా హృదయానికి అత్తుకునేలా చలం చెప్పాడు. ఇందులో చలం చాలా పదాలను వ్యతిరేక అర్థంలో వాడతాడు. అంటే కవి, కవిత్వం, దేశభక్తి ఇటువంటి ఎన్నో పదాలు వాటి వ్యతిరేక అర్థంలో వాడతాడు. నాటి పరిస్థితులలో సమకాలీన కవిత్వం మీద, కవులుగా చలామణి అయ్యే వాళ్ళ మీద, తమ చుట్టూ గిరిగీసుకుని తమదే కవిత్వం అనే సంప్రదాయ కవుల మీద, వారికి వెన్నుదన్నుగా నిలిచిన సాహితీ సమాఖ్యల మీద, వారి కొమ్ముగాసిన పత్రికల మీద చలం తనదైన శైలిలో విసిరిన పదునైన చురకలు ఇందులో ఎన్నో ఉన్నాయి. కొన్ని చూద్దాం. చలం అంటాడు, కవిత్వం, తెలుగు కవిత్వ కన్యలను చూస్తే చలానికి ఇంపేషెన్స్, అనుమానం. శబ్ద సౌందర్యంతో తృప్తిపడి సంతోషపడవలసిందే గాని చెప్పిన దాంట్లో అర్థం వెతుకడం అవివేకమని. తాను చెప్పదలుచుకున్న విషయం మీద తనకే పూర్తి స్పష్టత లేనప్పుడు తన చేతగానితనాన్ని, అర్ధ అస్పష్టతని ఛందస్సు చీరల వెనక, అలంకారాల మధ్య, కఠిన పదాల బురకాలలోనూ దాచి మోసగించాలని చూస్తాడు కవి. ముఖ్యం సహజ సౌందర్యం తక్కువైనప్పుడు. అంటే కవిత్వంలో అర్థవంతమైన సహజ సౌందర్యం ఉండాలి కానీ భాషా భేషజాల కాదు. సౌందర్యానికి మెరుగులు దిద్దగలం కానీ కేవలం మెరుగులనే సౌందర్యం అని భ్రమింపచేయలేమంటున్నాడు చలం. కవిత్వంలోనూ జీవితంలోనూ economy of words and thoughts ఉండాలని బలంగా నమ్మే చలం చెప్పదలుచుకున్న విషయాన్ని సులభంగా సూటిగా చెప్పేసి కొంత ధ్యానానికి, మౌనానికి, కార్యాలకి, విజయాలకి వ్యవధినివ్వచ్చు కదా. ఆ పని స్త్రీలు చేయరు, దేశభక్తులు, దేశ నాయకులు చేయరు, కవులు చేయరు, ఒక్క ఎంకి శ్రీశ్రీ తప్ప అంటాడు చలం. ఇక్కడ దేశ నాయకులు అంటే ఓకదంపు ఉపన్యాసాలు ఇచ్చే నాయకులు. కవుల గురించి మనం ముందే చూసాం. మరి ఎలా ఉండాలి కవిత్వం? తనకి ప్రపంచానికి సామరస్యం కుదిరేదాకా కవి చేసే అంతర్బాహర్ యుద్ధ రావమే కవిత్వం అంటాడు చలం. అందుకే దిక్కుల్ని, దేవుళ్ళని, అధికారుల్ని ఊగించి ప్రశ్నించే శ్రీశ్రీ పద్యాలంటే చలానికి అంత ఇష్టం. నెత్తురు కన్నీరు తడిపి కొత్త టానిక్ తయారు చేశాడు శ్రీశ్రీ ఈ వృద్ధ ప్రపంచానికి అంటాడు. చలం తన సమకాలీనులలో ఇష్టపడిన కవులు చాలా తక్కువ మంది. అందులో కృష్ణశాస్త్రి గారు, శ్రీశ్రీ ఉంటారు. వాళ్ళ గురించి చెప్తూ అంటాడు, కృష్ణశాస్త్రి తన బాధను అందరిలోనూ పలికిస్తే శ్రీశ్రీ అందరి బాధను తనలో పలికించాడు. కృష్ణశాస్త్రి బాధ ప్రపంచానికి బాధ, ప్రపంచం బాధ శ్రీశ్రీ బాధ అని చలం రెండు విభిన్న కవిత్వాలను నిర్వచించిన విధానం తెలుగు సాహిత్యంలో ఇప్పటికీ నిలిచిపోయింది. మార్పుని వ్యతిరేకించే వాళ్ళైనా, మార్పుకి అవరోధంగా నిలిచే వాళ్ళైనా, అది సమాజమైనా సాహిత్యమైనా చలానికి చాలా కోపం. అసలు మహాప్రస్థానం కవితల్ని ఖండిస్తూ అది కవిత్వమే కాదని తమ చుట్టూ తాము గిరిగీసుకుని బతుకుతున్న సంప్రదాయ కవుల మీద చలం విరుచుకుపడ్డాడు. చలం అంటాడు, తాము బతికి ఉన్న కాలంలో పాత వాంగ్మయం మీద తిరుగుబాటు చేసిన ఈ బతికి ఉన్న శవాలు నేటికి ఎప్పుడో ముప్పై ఏండ్ల క్రితం తాము చేసిన తిరుగుబాటుని ఇతరుల ఖర్చుల మీద కాఫీ ఇడ్డెన్ల ముందు ఇన్స్పైర్ అయి ప్రగల్భాలు పలికే ఈ రసికులు తాము తెచ్చిన సంస్కారమే ఇక సారస్వతానికి శాశ్వతమని నిరూపించి ఉప్పొంగి తెలుగు ప్రపంచాన్ని పావనం చెయ్యడానికి మీదకు ఉరికే భగీరథ ప్రవాహాలని ఊరి రబ్బిష్ చెత్త కుప్పలతో ఆపాలని ప్రయత్నం చేస్తున్నారు అంటాడు. సాంప్రదాయ కవిత్వాన్ని సమర్థిస్తున్న పాఠకుల మీద కూడా చలం కొన్ని విసురులు విసిరాడు. మీకు కవిత్వం కావాలా? అరుగో ఆ మూల పాత గోరీల కేసి ముఖాలు తిప్పి నగిషీలు చెక్కుతున్నారు. పాత పదాలకి పాత ఊహలకి చిత్రికలు పెట్టి ప్రేయసి మెల్లకన్నుల మీద పద్యాలు అల్లుతున్నారు. రామాయణాలు శర్మిష్టలు వృద్ధమునులు రాసి అర్పిస్తున్నారు భారతికి నైవేద్యంగా. వెళ్ళి వాళ్ళలో చేరండి, హాయిగా నిద్రపోండి అంటాడు. భారతి అనేది అప్పుడు చాలా ప్రసిద్ధి పొందిన పత్రిక. సాంప్రదాయ కవిత్వాన్ని సమర్థిస్తూ ఉండేది. శ్రీశ్రీ మహాప్రస్థానం గీతాలని ఎన్నోసార్లు తిరస్కరించింది. అందుకే చెప్తున్నాడు, కవిత్వం కావాలంటే భారతికి పొండి. రాబందుల రెక్కల చప్పుడు, పయోధర ప్రచండ ఘోషం, జంజానిల షడ్జధ్వానం విని తట్టుకోగల చావ ఉంటే ఈ పుస్తకం తెరవండి అంటాడు చలం. ఇది చలం తను రాసిన ముందు మాటకి చివరి మాటలు. మహాప్రస్థానంలోని కవితలు ఎంత వాడి వేడిగా ఉంటాయో చలం యోగ్యతాపత్రం కూడా అంతే వాడిగా వేడిగా ఉంటుంది. అయితే చాలామంది చలాన్ని ఇష్టపడిన వాళ్ళు ఈ ముందు మాట అసలు బాలేదు అన్నారు. చలం ఇందులో శ్రీశ్రీ కన్నా శ్రీశ్రీ గురించి, శ్రీశ్రీ కవితల గురించి అంటే మిగిలిన విషయాలు ఎన్నో ఇతర విషయాలు ఎక్కువ మాట్లాడాడు అన్నాడు. దానికి సమాధానం చలం ముందే చెప్పాడు. ఇది మహాప్రస్థానం సంగతి కాదు, ఇదంతా చలం గొడవ, ఇష్టం లేని వాళ్ళు ఈ పేజీలు తిప్పేసి శ్రీశ్రీ అర్ణవంలో పడండి అని చెప్పి.
ఎవరు ఏమన్నా యోగ్యతాపత్రం మహాప్రస్థానానికి వన్నె తెచ్చింది, గొప్ప వెన్నుదన్నుగా నిలిచింది. మహాప్రస్థానం ఉన్నంతకాలం యోగ్యతాపత్రం మహాప్రస్థానానికి ఎంత పేరు వచ్చిందో యోగ్యతాపత్రానికి కూడా అంతే పేరు వచ్చింది. మహాప్రస్థానం కవితలకు మొదటలో చాలా వ్యతిరేకత వచ్చింది. పంతొమ్మిది వందల నలభైలో కూర్చిన సంకలనం యాభై వరకు ముద్రింపబడలేదు. కానీ మహాప్రస్థానం కవితల తొలి రోజులోనే చలం రాసిన యోగ్యతాపత్రంలో చలం దార్శనికత మనకు కనిపిస్తుంది. చలం అంటాడు, కొద్ది రోజులలో నేడు విర్రవీగే కవులందరూ శ్రీశ్రీ నీడ కింద నించుని తమ ఉనికిని చాటుకోవలసిన పరిస్థితి వస్తుంది అని. ఈ మాటలు చలం మహాప్రస్థానం కవితల మొదటి రోజులలో చెప్పాడు. అవి తర్వాత కాలంలో అక్షర సత్యాలయ్యాయి. మహాప్రస్థానం ఒక సంచలనాన్ని సృష్టించింది. యోగ్యతాపత్రం అలాగే తన మహాప్రస్థానంతో పాటు ఒక గొప్ప పీఠికగా నిలిచిపోయింది. మరి ఆ మహాప్రస్థానం తరువాత భాగంలో చూద్దాం. అప్పటి వరకు సెలవు.